ఈ వారం సెప్టెంబర్ 30 నుండి అక్టోబర్ 6 వరకు వాతావరణ సూచన. క్రిందటి వారం మేము సూచించిన విధంగా వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఒకటి ఉత్పన్నమయ్యి ఉపరితల ఆవర్తనంతో ఒరిస్సా, దక్షిణ ఒరిస్సా, ఉత్తర కోస్తాంధ్ర దగ్గర తీరము తాకి తెలంగాణ మీదుగా మహారాష్ట్ర వరకు పయనించి పలు చోట్ల భారీ వర్షములు కురిసినవి. ఈ వారం బంగాళాఖాతంలో ఆగ్నేయ దిశలో ఉపరితల ఆవర్తనంతో అల్పపీడనం ఉత్పన్నమై ఇది తమిళనాడుకు తూర్పు దిశలో ఉత్పన్నమై తమిళనాడు తీర ప్రాంతం దాటి కేరళ, కర్ణాటక మీదుగా అరేబియా సముద్రం వైపు పడమర వైపు పయనించే అవకాశం ఉంది. దీని కారణంగా తమిళనాడు, కేరళ, కర్ణాటకలలో అధిక వర్షములు ఉండే అవకాశం ఉంది. ఈ వారం ఉత్తర తెలంగాణలో బలమైన గాలులతో అచలచల తేలికపాటి జల్లులు వర్షములు ఉండే అవకాశం ఉంది. కొద్ది ప్రాంతములలో శీతల గాలులు వీచే అవకాశం ఉంది. మరి దక్షిణ తెలంగాణలో సాధారణం కన్నా అధిక ఉష్ణోగ్రతలతో తేలికపాటి జల్లులు అచడచడా కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రలో మిశ్రమ వాతావరణంతో బలమైన గాలులతో అచడచడ అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ కొద్ది ప్రాంతములలో తేలికపాటి నుండి మోస్తరు వర్షములు ఉండే అవకాశం ఉంది. మరి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలలో అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ అతడతడ మోస్తరు నుండి భారీ వర్షములు నమోదయ్యే అవకాశం ఉంది. ఇది యాస్ట్రోమెట్ హైదరాబాద్ వారిచే అందజేయబడిన వాతావరణ సూచన.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.